లక్ష్మీపురం అనే గ్రామంలో నిర్మలమ్మ అనే ఒక మహిళ తన ఇద్దరు కూతుళ్ళతో కలిసి ఆ గ్రామంలో నివసిస్తూ ఉండేది. కొన్ని సంవత్సరాల క్రితం నిర్మలమ్మ భర్త ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. అప్పటినుంచి నిర్మలమ్మే తన కుటుంబ బాధ్యతలను మోస్తుంది. అప్పటినుంచి ఆమెకు తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో పనులు చేస్తూ వచ్చిన ఆదాయంతో తన ఇద్దరు పిల్లలను పోషిస్తూ చదివిస్తూ ఉంటుంది. కానీ ఎంత పని చేసినా కూడా వచ్చే ఆదాయం సరిపోకపోవడం వలన ఇద్దరు కూతుళ్ళని చదివించలేక పెద్ద కూతురు చదువును మధ్యలోనే ఆపిచ్చేస్తుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి.
ఎలా ఉన్నావు నిర్మల? చూసి నిన్ను చాలా కాలమైంది. మొన్న ఈ మధ్యనే పెళ్ళిళ్ళ పేరయ్య ఒక మంచి సంబంధం తీసుకువచ్చాడు. అబ్బాయి అయితే చాలా మంచి ఉద్యోగం చేస్తూ ఉంటాడు. మీకు గనక అబ్బాయి నచ్చినట్లయితే నేను ఆ పెళ్ళిళ్ళ పేరయ్యతో మాట్లాడతాను. నువ్వు చెప్పింది కూడా నిజమే సునీతమ్మ. మా ఇద్దరు కూతుళ్ళు చూస్తే పెళ్ళిడుకు వచ్చేశారు. ముందు నా పెద్ద కూతురు సుజాత పెళ్లి చేయాలి. సుజాత పెళ్లి సంబంధం గురించి అయితే మాట్లాడు వెళ్ళి. అది సరే గాని సుజాత గురించి అయితే మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ ఆ పెండ్లి వారికేమో అమ్మాయి బాగా చదువుకొని ఉద్యోగం చేస్తుండాలంట. మన సుజాత అయితే పెద్దగా ఏమీ చదువుకోలేదు, అందుకని చిన్నమ్మాయికి ఇచ్చి చేస్తే బాగుంటుందని అడిగాను. ఇంత మంచి సంబంధం మళ్ళీ మళ్ళీ మన ఇంటి వైపు వస్తుందా? వచ్చినప్పుడే మనం కూడా తొందరపడాలి. ఎలాగో మన చిన్నమ్మాయి బాగా చదువుకోనుంది కాబట్టి ఈ సంబంధాన్ని ఇచ్చి పెళ్లి చేద్దాం. కానీ సునీత, పెద్ద కూతురు కంటే ముందు చిన్న కూతురు పెళ్లి నేను చేయలేను. అలా చేశానంటే ఊర్లో వాళ్ళందరూ ఏమనుకుంటారు? నా పెద్ద కూతురులో ఏదో లోపం ఉంది, అందుకే చిన్న కూతురికి పెళ్లి చేశానని అనుకోరు. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ నాకు తెలిసిన ఒక సంబంధం ఉంది. ఆ అబ్బాయి ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. నెలకి ఒక ఎనిమిది పదివేలు దాకా వస్తుంది. కానీ ఆ అబ్బాయి అయితే చాలా పేదవాడు. కానీ చిన్న అమ్మాయికి దొరికినట్టు అంత బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేయాలంటే కష్టం కదా. అవన్నీ కాదు నిర్మలమ్మ, నువ్వు చెప్పు, నీకు నచ్చినట్లయితే నేను ఈ సంబంధాన్ని కుదిరి చేస్తాను మీకు. నువ్వు చెప్పింది కూడా నిజమే సునీత. నేను కూడా చాలా సంబంధాలు చూశాను సుజాత కోసం. కానీ ఏం చేయను, సుజాత తక్కువ చదువుకొని ఉండటం వల్ల ఎవ్వరూ చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. ఇప్పుడు నువ్వు చెప్పిన సంబంధంలో తక్కువ సంపాదిస్తే ఏమి, ఆనందంగా చూసుకుంటే నా బిడ్డని నాకు అదే చాలు.
ఎప్పుడైనా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాల్సిందే. అప్పటి వరకు ఉండే కంటే వచ్చిన సంబంధాన్ని వదులుకోవడం ఎందుకు?
సునీత చెప్పిన సంబంధం నచ్చడంతో నిర్మలమ్మ ఒకే రోజు ఒకే మండపంలో తన ఇద్దరు కుమార్తెల పెళ్లిని చాలా ఘనంగా జరిపిస్తుంది. అదే రోజు పెళ్లి కూతుళ్ళుగా వారి వారి అత్తారిళ్ళకి వెళ్ళిపోతారు. అలా వాళ్ళ పెళ్ళయ్యి కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది. అనుకోకుండా ఒకరోజు సుజాత దగ్గర నుంచి వాళ్ళ అమ్మకి ఫోన్ వస్తుంది. ఎలాగున్నావమ్మా? నిన్ను కలిసి చాలా రోజులవుతుంది. నేను అనుకుంటా ఉన్నానమ్మా నీ దగ్గరికి రావాలని. ఈరోజే బయలుదేరి వస్తామనుకుంటున్నాను.
అవునమ్మా, మీరిద్దరు కూడా నాకు చాలా గుర్తొస్తున్నారు. నువ్వు వచ్చేటప్పుడే మీ చెల్లిని కూడా నీతో పాటు వెంట పెట్టుకొని తీసుకురా అమ్మా. వచ్చేవాళ్ళు అదే రోజు వెళ్ళకూడదు. ఒక రెండు రోజులు ఇంటి దగ్గర ఉండి తర్వాత తీరిక చేసుకొని మీ అత్తగారిళ్ళకి వెళ్ళండి, సరేనా?
సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాం. కానీ ఒకసారి చెల్లికి కూడా ఫోన్ చేసి ఏం చేస్తుందో అడుగుతాను. తను కూడా రావడానికి సిద్ధంగా ఉంటే నాతో పాటే తీసుకువస్తాను. నువ్వు చెప్పినట్టే అక్కడే రెండు రోజులు ఉండి తర్వాత మా అత్తగారిళ్ళకి బయలుదేరుతాం. సుజాత తన చెల్లికి ఫోన్ చేసి జరిగిన విషయాన్నంతా చెబుతుంది. ఆశ అందుకు చాలా ఆనందించి తన అత్తగారింటి నుంచి బయలుదేరుతుంది అమ్మగారింటికి. అమ్మా, ఆశ ఇంకా ఇంటికి రాలేదా? నేను అనుకున్నాను నాకంటే ముందే వచ్చేస్తుంది, నేనే లేటుగా వస్తున్నాను అనుకున్నా.
వస్తుందిలే అమ్మా, ఇప్పుడే బయలుదేరి ఉంటుందిలే. సరే, నువ్వు వచ్చి కూర్చో, ఏం విషయాలు చెప్పు.
అలా వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుతూ ఉండగా ఇంటి బయట కారు యొక్క హారన్ సౌండ్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అదే సమయానికి నిర్మలమ్మ చిన్న కూతురు కారు నుంచి దిగి అలా తన అమ్మగారి ఇంట్లోకి వస్తుంది. ఎలా ఉన్నావమ్మా? నేను రావడానికి కొంచెం లేట్ అయింది. ఏం చేస్తాము, ఈ రోడ్లలో వచ్చేటప్పుడు ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. నిజంగా అంత ట్రాఫికే అనుకుంటుంటే నువ్వు నడుచుకుంటూ రావాల్సింది. మీ అత్తగారి ఇల్లు కూడా ఇక్కడ దగ్గరలోనే కదా. ఏం మాట్లాడుతున్నావక్క, మా ఇంట్లో ఇన్ని కార్లు ఉండగా నేను కార్ల మీద నడుచుకుంటూ రావాలా? ఆ కార్లన్నీ ఏం చేసుకోను, అన్నీ నా కోసమే కదా. నేను ఉన్నది మా అత్తమామలకి ఒకే ఒక కోడల్ని. నన్ను చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు. అలాంటిది నన్ను నా కాళ్ళ మీద నడిపిస్తారా? అయినా ఇవన్నీ మీకు చెప్పినా అర్థం కాదులే అక్క. మీ ఇంట్లో అయితే ఒక చిన్న స్కూటర్ కూడా లేదు. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే నడుచుకుంటూనో లేకపోతే ఏ బస్సులోనో వెళ్ళాలి. కానీ మేము అలా కాదు కదా.
ఏం మాట్లాడుతున్నావు ఆశ? తను నీ అక్క, సొంత అక్క గురించి అలా మాట్లాడతారు ఎవరైనా? ఇలా నీ సొంత అక్క గురించి తక్కువ చేసి మాట్లాడడం వల్ల నీకు ఆనందంగా ఉందా? ఇప్పుడు నిన్ను చదివించినట్టు మీ అక్కను కూడా చదివించుంటే నీతో పాటు ఆస్తిలోనూ సరితూగేది తను. నీ చదువు కోసం తన చదువును ఆపేసి నేను ఒక పేదింటికి కోడల్ని చేశాను తనని.
అయ్యో అమ్మా, నువ్వు ఎందుకు అంత సీరియస్ అయిపోతున్నావు? నేనేదో అక్క గురించి కొంచెం తమాషా చేశాను అంతే. ఏం పర్వాలేదు ఆశ, మనిద్దరం అమ్మ కోసం ఈరోజు ఒక మంచి వంట చేద్దాం, సరేనా? రోజు అమ్మే కదా కష్టపడుతుంది, ఈరోజు అమ్మకి కొంచెం విశ్రాంతినిద్దాం. అలాగే మనిద్దరం వంట చేసిన తర్వాత మన ముగ్గురం కూర్చొని చాలా సంవత్సరాల తర్వాత కూర్చొని తింటూ మాట్లాడుకుంటూ ఉందాం. అక్క, నీకొకటి తెలుసా? నేను అసలు ఎప్పుడు వంట వండనే వండను. ఎప్పుడైనా నేను ఆకలేస్తే రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటాను. చెప్పండి, మీకు ఇద్దరికి ఏమేమి కావాలో చెప్పారంటే నేను వెంటనే ఆర్డర్ పెట్టేస్తాను. అప్పుడు ఎంచక్కా మనం కూర్చొని తిందాం.
లేదమ్మా, నాకు ఈరోజు మీ ఇద్దరి చేతి వంట తినాలనిపిస్తూ ఉంది. అందుకని ఈ రెస్టారెంట్ నుంచి ఎంత ఏమొద్దమ్మా, మీరిద్దరూ మీ చేతులతో చేస్తే నాకు తినాలని ఆశగా ఉంది.
ఏంటమ్మా నువ్వు కూడా, ఇంతకంటే మంచి ఆహారం మనకి రెస్టారెంట్ నుంచి దొరుకుతుంది. ఇంకా రకరకాల వంటలు కూడా ఉంటాయి మనకి. ఇప్పుడు చెప్పమ్మా, నీకేం తినాలనిపిస్తుంది? మీకు ఏమేం కావాలో చెప్పారంటే నేను తెప్పిస్తాను. అలాగే మా అత్తగారింట్లో కూడా ఎప్పుడూ ఒక పని మనిషి ఉంటుంది, ఆమె మాత్రమే వంటలు చేస్తుంది మా ఇంట్లో. నాకు ఇప్పుడు వంట చేయడం కూడా సరిగ్గా రాదు, నా అలవాటంతా పోయింది వంట చేయడంలో. ఏం పర్వాలేదు చెల్లి, నువ్వు ఇక్కడే కూర్చొని అమ్మతో మాట్లాడుతూ ఉండు. నాకైతే అలవాటు ఉంది కదా చేయడంలో, నేను చేస్తాను, మీరందరూ కూర్చొని తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలా అందరి కోసం సుజాత మంచిగా వండుకొని తీసుకువస్తుంది. అలా సుజాత వండిన ఆహారాన్ని నోట్లో పెట్టుకున్న ఆశ వెంటనే కిందకు ఊసేస్తుంది. అదేంటక్క, బాగా వంట చేస్తామనుకుంటే ఇలా చేసావు, అసలు నోట్లో పెట్టుకునేలా ఉందా ఈ వంట? అసలు ఏం బాగలేదు. అదే రెస్టారెంట్లో అయితే ఎంత బాగుండేదో, ఇందులో కూడా కొంచెం ఫ్లేవర్ కూడా లేదు. నేనైతే నాకు నచ్చిన ఆహారాన్ని రెస్టారెంట్ నుంచి పెట్టుకుంటాను, మీరే తినండి ఈ పేదింటి ఆహారాన్ని. ఇదంతా చూసిన నిర్మలమ్మకు సుజాతకి ఆశా ప్రవర్తన మీద చాలా కోపం వస్తుంది. నిర్మలమ్మకి బాగా కోపమొచ్చి తన చెల్లిని ఒక మాట అనబోయేసరికి సుజాత కల్పించుకొని తను చిన్నపిల్ల ఏమనొద్దు అని నచ్చ చెబుతుంది తల్లిని.
ఏం పర్వాలేదు ఆశ, నీకు ఈ వంట నచ్చకుంటే నువ్వు ఆనందంగా బయట రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టుకో, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అలా తిన్న తరువాత సుజాత ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ తోమేసి నీటిగా సర్దేస్తుంది. ఇంకా ఆశాతో ఇలా అంటుంది, ఆశ, మీ డ్రైవర్ ఇంకా బయటే ఉన్నారు, రాత్రి అవుతుంది కదా, తనని ఇంటికి వెళ్ళమని చెప్పు. మనం ఈ రాత్రికి ఇక్కడే ఉండేసి రేపు ఉదయాన్నే బయలుదేరుదాం మన అత్తగారిళ్ళకి. లేదు లేదక్కా, నేను రాత్రికి ఇక్కడ అస్సలు ఉండలేను, నేను ఇంక కొద్దిసేపటికి బయలుదేరుతాను. ఏమైంది ఆశ, ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నావు? నీకైతే ముందే చెప్పాను కదా నేను ఇక్కడే ఉండాలి అని. ఏమైనా ఇబ్బందా? ఇంట్లో ఏమైనా పని పడిందా లేకుంటే? అవునక్క, నువ్వు చెప్పావు కానీ నాకు కొంచెం పని పడింది. నాకైతే ఏసీ లేకుంటే అస్సలు నిద్ర పట్టదక్క. ఇంకా ఇక్కడ ఇక్కడ చూస్తే ఒక కూలర్ కూడా సరిగ్గా లేదు. అందుకనే ఈరోజు రాత్రంతా నేను ఇక్కడ ఉండలేనక్క. అలా చెప్పి ఆశ తన కారు ఎక్కడానికి బయటకు బయలుదేరుతుంది. నిర్మల ఇంకా సుజాత ఎంత నచ్చ చెప్పినా కూడా ఆశ అస్సలు వినదు వాళ్ళ మాట. అలా చేసేది ఏమీ లేక వాళ్ళిద్దరూ చూస్తూ ఉండిపోయారు.
నేను అసలు అనుకోనే లేదు సుజాత, ఒక గొప్పింటికి కోడలయ్యాక ఇంత తలపోగురొస్తుంది అని.
అమ్మా, నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు. కొద్ది రోజుల తర్వాత అన్నీ సర్దుకొని యథాస్థితికి వస్తాయి. చిన్నది కదా, తనకి ఆలోచించుకోవడానికి కొద్దిగా సమయం పడుతుందమ్మా. ఇంతలోనే మనం తప్పుగా అర్థం చేసుకుంటే ఎలా తన గురించి? పదమ్మా, మనం ఇంట్లోకి వెళ్ళి కబుర్లు చెప్పుకుందాం. నీతో చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
అమ్మాయి, అల్లుని నిన్ను బాగా చూసుకుంటున్నాడా తల్లి?
బాగా చూసుకుంటాడమ్మా ఆయన. ఆస్తి లేదు అని ఒక్కటే కానీ పేదరికంలో ఉంటే మాత్రం ఏమి, ధనికులకు సమానంగా అంత ప్రేమను చూపిస్తాడు నాకు మా ఆయన. చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా మా అత్తతో కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. తను కూడా నన్ను కోడలలా కాకుండా ఒక కూతురులా చూసుకుంటుంది.
మీరంతా ఆనందంగా ఉంటే నాకు అదే చాలమ్మా. ఆనందంగా నేను ఉంటాను ఈ బ్రతికిన కొద్ది రోజులు.
అలా సమయాన్ని చూసుకోకుండా అమ్మా కూతుళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకోవడంలో నిమగ్నమై ఉంటారు. వాళ్ళు అలా మాట్లాడుకోవడంతో ఎప్పుడు తెల్లారిందో కూడా తెలియదు వాళ్ళకి. అలా సుజాత ఉదయం వరకు ఉండి వాళ్ళ అమ్మకి టిఫిన్ అంతా చేసి తిరిగి వాళ్ళ అత్తగారింటికి బయలుదేరుతుంది సుజాత.
కొద్ది రోజుల తర్వాత సుజాత ఆరోగ్యం అస్సలు బాగోదు, అనారోగ్యం పాలవుతుంది. ఒకరోజు వాళ్ళ చెల్లికి ఫోన్ చేస్తుంది సుజాత. ఆశ, నా ఆరోగ్యం చాలా చెడిపోయింది, అస్సలు ఆరోగ్యం బాగలేదు. కొద్ది రోజులు వచ్చి ఇక్కడే ఉండు ఆశ, నా ఆరోగ్యాన్ని చూసుకునేందుకు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఆయన చూస్తే రోజంతా చాలా బిజీగా ఉంటారు. ఇంకా నా పని ఎలా చూసుకుంటారాయన? నువ్వు వస్తే నాకు కొంచెం సహాయం చేసినట్టు ఉంటుంది ఆశ. అక్క, అది నువ్వు చెప్పినట్టే వస్తాను, కానీ అక్కడ ఏసీ ఏం లేదు కదా, ఇంకా డిష్ వాష్ కూడా లేదు, ఇంకా అక్కడ వాషింగ్ మిషన్ కూడా లేదు. ఇంకా నేను అక్కడికి వచ్చి ఇంత పని నా వల్ల కాదక్క, నేను చేయలేను. అయితే ఒకటి మాత్రం చేయగలను, నీకు ఎలాంటి అభిప్రాయం లేదంటే ఒక పని మనిషిని మాత్రం కుదిర్చి నీ దగ్గరికి పంపిస్తాను. ఆశ చెప్పిన మాటలకి సుజాత విని చాలా బాధపడుతుంది. అదంతా విని తిరిగి సుజాత ఆశ ఇలా అంటుంది. వద్దులే ఆశ, నువ్వు రావద్దు, నాకు ఆ వంట మనిషి వద్దు. ఈ కొద్ది రోజులకి అమ్మనైనా ఇంటికి పిలిపించుకొని కొంచెం పని చేయించుకుంటాను. సరే సరే అక్క, నాకు కొంచెం పని ఉంది, కొంచెం కిట్టి పార్టీకి రెడీ అవ్వాలి అలా చెప్పి ఆశ ఫోన్ పెట్టేసి ఇలా అనుకుంటుంది. అమ్మయ్యా, ఎలాగోలాగా తప్పించుకున్నాను, లేకపోతే నా చేత పనంతా చేయించుకొని ఆ రోగిష్టి దగ్గర నేను పనంతా చేసినానంటే నాకు లేనిపోని రోగాలన్నీ వస్తుంటాయి. ఎందుకో వాళ్ళ దగ్గర పోయి చేయటం, అయినా నాకంత ఓపిక కూడా లేదు, మా ఇంట్లోనే నేను చేయలేను, తనకి చెయ్యాలా అని అనుకుంటూ ఉంటుంది ఆశ. కొద్దిసేపటికి సుజాత వాళ్ళ అమ్మకి కాల్ చేసి జరిగిన విషయాన్నంతా వివరిస్తుంది. అది విన్న నిర్మలమ్మ వెంటనే సుజాత వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా తన ఆరోగ్యం ఎలా ఉంది అని అన్నీ చూసుకుంటుంది పక్కనే ఉండి. కొద్ది రోజులకి సుజాత ఆరోగ్యం కుదుట పడుతుంది. అప్పుడే వాళ్ళ అమ్మ సుజాతతో ఇలా అంటుంది.
చూడమ్మా, ఇప్పుడు నీ ఆరోగ్యం కుదుట పడింది కదా, నేనిప్పుడు మా ఇంటికి బయలుదేరుతాను తల్లి. నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో.
అమ్మా, నా ఆరోగ్యం గురించి నాకు తెలుసు, కానీ నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మా ఇద్దరికి ఎలాంటి అభిప్రాయం అనేది లేదు. ఇప్పుడు నువ్వు ఒక్కదానివే ఉండి నీకేమైనా ఆరోగ్యం బాగలేకుంటే అక్కడ ఎవరు చూసుకుంటారు? అక్కడ నీ ఆరోగ్యం చూసుకునేదానికి, నీ గురించి పట్టించుకోవడానికి ఎవ్వరూ లేరు.
లేదమ్మా, నీ ఆరోగ్యం బాగలేదు, అందుకనే నీకుండి సేవలు చేయడానికి ఈ కొద్ది రోజులు ఇక్కడ ఉన్నాను. ఎవరైనా చూసారంటే కూతురి ఇంట్లో ఉండటం పాపం, అలాగే ఎవరెవరో ఎన్నెన్ని రకాల మాటలు అంటారో అది నాకే తెలుసు తల్లి. ఇప్పుడు నువ్వు చెప్పినట్టే నేను ఇంట్లో ఉంటే చుట్టుపక్కల చూసేవారు ఏమనుకుంటారు, అది చాలా పాపం అమ్మా.
అత్తయ్య, సుజాతకి మీరమ్మ ఎలాగవుతారో నాకు మీరు అమ్మలాగే అనుకుంటాను. సుజాత ఏదైతే చెప్తుందో అంతా నిజమే చెప్తుంది. మా ఇద్దరికి ఎలాంటి అభిప్రాయాలు లేవు. నాకైతే మీరు ఒక్కరే ఆ ఇంట్లో ఉండటం అస్సలు ఇష్టం లేదు. మీరు మాతో పాటు కలిసి ఉంటే బాగుంటుంది కదా అత్తయ్య గారు. తెలుసు నాకు నేను సంపాదించేది కొంచెమే అని. నా ఇల్లు కూడా చిన్నదే, కానీ నేను చూసుకుంటాను, నేను భరిస్తాను అందరినీ. ఇంక నేను మిమ్మల్ని ఎక్కడికి పంపించను. మా అమ్మని ఎలా చూసుకుంటానో అంతే జాగ్రత్తగా నేను మిమ్మల్ని చూసుకుంటాను అత్తయ్య.
అలా కూతురు అల్లుడు ఎంతో బ్రతిమలాడగా నిర్మలమ్మ వెళ్దామన్న ఆలోచనని నిరాకరించుకుంటుంది. అలా నిర్మలమ్మను వాళ్ళ కూతురు అల్లుడు ఎంతో చాలా ఆనందంగా చూసుకుంటూ ఉంటారు. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి. కానీ ఇన్ని రోజులు గడిచిపోయినా కూడా ఏ రోజు కూడా ఒక్కసారి కూడా ఆశ ఫోన్ చేసి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తుంటారు అన్న కుశల ప్రశ్నలు అస్సలు అడగదు. ఎప్పుడూ ఫోన్ కూడా చేయదు. ఒకవేళ సుజాత వాళ్ళు ఫోన్ చేసినా కూడా కాల్ లిఫ్ట్ చేయకుండా పట్టించుకోకుండా ఉంటుంది.
చూడు సుజాత, నాకు ఆశ మీద చాలా దిగులుగా ఉంది. మనం ఎప్పుడైనా ఫోన్ చేసినా కూడా ఎత్తకుండా మాట్లాడకుండా ఉంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఈరోజు నువ్వు నేను ఇద్దరం కలిసి ఆశ వాళ్ళ అత్తగారింటికి బయలుదేరుతాం తల్లి. మనం వెళ్ళి చూస్తే కానీ తెలియదు మనకి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈరోజే వీలైన కాడికి వెళ్దామమ్మా ఇద్దరం కలిసి.
అలా సుజాత ఇంకా నిర్మలమ్మ ఇద్దరు కలిసి ఆశాని చూడటానికి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. అదే సమయంలో ఆశ చాలా ఆనందంగా నవ్వుతూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయానికి వాళ్ళ ఇంట్లో పనిచేసే ఒక నౌకరు వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడతాడు.
అమ్మా, మీరు ఎవరు? ఎవరిని కలవడానికి ఇక్కడికి వచ్చారు?
నేను ఆశ వాళ్ళ అమ్మని. ఆశాని చూద్దామని ఇక్కడ దాకా వచ్చాను. మీరు మమ్మల్ని అక్కడ దాకా తీసుకువెళ్ళండి.
సరే అమ్మా, మీరు ఇక్కడే ఎదురు చూడండి, నేను అమ్మగారిని అడిగేసి వస్తాను. ఎందుకంటే అమ్మగారు చెప్పకుండా ఎవరైనా ఇంట్లోకి తీసుకొస్తే చాలా కోప్పడుతుందామె.
అలా ఆ వ్యక్తి ఇంట్లోపలికి వెళ్ళి ఆశాకి వాళ్ళు ఇద్దరు వచ్చిన సంగతి చెప్తాడు. అవునా, సరే ఒక పని చెయ్యి, నేను ఇంట్లో లేనని చెప్పు వాళ్ళకి, వాళ్ళని తిరిగి పంపించేసేయ్. అలాగే ఆ వ్యక్తి బయటికి వెళ్ళి ఆశ ఏం చెప్పిందో అలానే వాళ్ళ అమ్మకి వాళ్ళ అక్కకి అదే విషయం చెప్తాడు. ఆ విషయాన్ని విన్న వాళ్ళిద్దరూ ఆశాకి వాళ్ళిద్దరితో మాట్లాడడం ఇష్టం లేదని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా ఇంట్లో ఉండి కూడా లేదు అని చెప్పించేసరికి వాళ్ళ అమ్మకి అక్కకి చాలా బాధేస్తుంది. అలా ఒక రెండు రోజులు గడిచిపోయాక ఆశ నుంచి సుజాతకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అక్క, నా ఆరోగ్యం చాలా చెడిపోయిందక్క, అస్సలు బాగలేదు. ఈరోజే సిటీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అనుకోకుండా ఆనంద్ కూడా ఒక చిన్న పని మీద విదేశాలకు వెళ్ళున్నాడు. ఎవరు కూడా లేరు ఇంట్లో. మీరు కూడా త్వరగా సిటీ హాస్పిటల్కి వచ్చేయండి అక్క, నాకు ఆరోగ్యం అస్సలు బాగాలేదు. ఆ మాటలు వినగానే నిర్మలమ్మ ఇంకా సుజాత వెంటనే హాస్పిటల్కి బయలుదేరతారు. అలానే కొద్ది రోజులు ఆశాతో హాస్పిటల్లో నిర్మలమ్మ ఇంకా సుజాత అక్కడే ఉండిపోతారు. ఆశ అనారోగ్యంగా ఉండడం వల్ల నిర్మలమ్మ ఇంకా సుజాత చాలా సేవలు చేస్తారు. అది చూసిన ఆశాకి జ్ఞానోదయం అవుతుంది. తాము ఎన్ని తప్పులు చేశాను అని బాధపడుతూ ఉంటుంది. అలాగే తను చేసిన తప్పుకు వాళ్ళిద్దరినీ క్షమాపణ అడుగుతుంది. అమ్మా, అక్క, మీరిద్దరూ నేను చేసిన తప్పుకు క్షమించండి. నా దగ్గర డబ్బుందన్న అహంకారంతో మిమ్మల్ని నానా రకాలుగా చాలా మాటలు అన్నాను. డబ్బు ఉన్న అహంకారంతో మీ ఇద్దరిని లెక్క చేయకుండా నన్ను చిన్నప్పుడు ఎంత బాగా చూసుకున్నారో కూడా మర్చిపోయాను. అమ్మ, మీరు నా ప్రతి కలను సాకారం చేశారు. నా చదువుకు ఎంతో కష్టపడి సహాయం చేశారు. ఇంకా అక్క విషయానికి వస్తే నా చదువు కోసం అక్క చదువును త్యాగం చేసింది. ఇప్పుడు అక్క వల్లే నేను ఇంత బాగా చదువుకొని ఇంత ఉన్నత స్థితిలో ఉన్నాను. మీరిద్దరు కలిసి నన్ను క్షమించండి. ఇంకా మీరిద్దరూ మా ఇంటికి వచ్చినప్పుడు నేను లోపల ఉన్నా కూడా లేనని అబద్ధం చెప్పించాను. నేను చాలా బాధపడుతున్నాను అలా చేసినందుకు. దయచేసి నన్ను క్షమించండి మీరిద్దరూ అని చెప్పి ఆశ తాను చేసిన తప్పుకు ఎంతో బాధపడుతూ ఉంటుంది.
ఆశ, నువ్వు ఎక్కువ బాధపడద్దు. తప్పులు అందరూ చేస్తారు. మరి నువ్వు చేసిన తప్పు తెలుసుకొని మమ్మల్ని క్షమాపణ అడిగావు. ఇంతకంటే మంచి ఇంకేముంటుంది? అమ్మా, నువ్వు కూడా నన్ను క్షమించు. డబ్బుందన్న అహంకారంతో నిన్ను కూడా లెక్క చేయకుండా ఎలా అంటే అలా మాట్లాడాను. నీతో ఫోన్ మాట్లాడడం కూడా మానేశాను. నేను మీరు ఎలా ఉన్నారు ఏంటి అని కూడా ఒక్కరోజు కూడా అడగలేదు. నా మీద నాకే కోపం వస్తుంది మిమ్మల్ని ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడగాలంటే.
చూడు తల్లి, నువ్వు నా కూతురివి. బిడ్డ మీద ఏ తల్లికైనా కోపం ఉంటుందా చెప్పు? కానీ ఒక్క మాట మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకో తల్లి, ఎప్పుడు కూడా డబ్బు ఉందన్న అహంకారంతో ఇతరుల్ని తక్కువ చేసి బాధ పెట్టకూడదు తల్లి. ఈరోజు నీ దగ్గర డబ్బు ఉంది అనుకో, రేపటి రోజున లేకుండా పోతుంది. ఆ రోజు ఇదే అహంకారం పనికిరాదు కదా. డబ్బు ఎవరినైనా చెడ్డ వాళ్ళని చేస్తుంది, కానీ మంచితనం ఎప్పుడు చెడ్డ చేయదు.
ఆ రోజు నుంచి ఆశ తనకి డబ్బున్న అహంకారాన్ని విడిచిపెట్టి అందరితోనూ సమానంగా ఆనందంగా ఉంటుండేది. అలానే అందరితోనూ ఆనందంగా ఉంటూ మాట్లాడుతూ ఉంటుంది. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.